ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రైల్వే ప్రయాణికులకు సంబంధించి ముఖ్యంగా కొత్త రూల్స్ అనేది రావడం జరిగింది అనమాట కేంద్రం నుంచి. సో ఆ వివరాలు ఏంటనేది ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే అందిస్తున్నారట. సో ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సో మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ప్రయాణికులకు సంబంధించి మెరుగైనటువంటి ప్రయాణాన్ని వాటికి సంబంధించి అనుభవాన్ని అందించేందుకు భారతీయ రైల్వే ఎప్పటికప్పుడు కొత్త కొత్త మార్పులతో పాటు కొత్త నిబంధనలు కూడా అందుబాటులోకి అయితే తీసుకొస్తుంది. అందులో భాగంగానే చిన్నపిల్లలు అదేవిధంగా పిల్లల టికెట్లు బుక్ చేసుకునేటువంటి విధానంలో కొన్ని కీలక మార్పులు అయితే చేసిందనమాట. సో ఏం చేశారు ఏందని చూసినట్లయితే, ఒకవేళ మీరు చిన్నపిల్లలు రైలు ప్రయాణం చేయాలనుకుంటే కొన్ని కీలక విషయాలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే, అంటే తెలుసుకోవాల్సిందే. నిజానికి బస్సులో రైల్లో ఐదేళ్లలోపు వయసున్న పిల్లలకు ఉచితంగా ప్రయాణించే వెసులుబాటు ఉంటుంది, అవకాశం కూడా కల్పిస్తారు. అలా అయితే ఈ పిల్లలకు స్పెషల్ సీట్ లేదంటే బెర్త్ కావాలంటే ఈ రూల్స్ అన్ని ఖచ్చితంగా పాటించాల్సి అయితే ఉంటుంది. అవి ఏంటనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా పిల్లల ప్రయాణానికి సంబంధించి రైల్వే రూల్స్ అంటే రైల్వే టికెట్ బుక్ చేసుకునే టప్పుడు ప్రయాణికులు ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా చూసుకోవడానికి వయసు ఆధారంగా పిల్లలకు టికెట్లు జారీ చేసే రైల్వే ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. ఇందులో వచ్చేసి పిల్లలు ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నట్లయితే ఎవరైతే ఉన్నారో వారు రైల్లో టికెట్ లేకుండా ప్రయాణించడానికి అనుమతించబడతారు. సో వారికి వారు కూడా వెసులుబాటు అవుతుంది కాబట్టి అయితే వారికి ప్రత్యేకమైన సీటు బెర్తు లభించదు. అంటే పిల్లలు పెద్దలు తమ మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాలి తీసుకెళ్ళవచ్చు. అయితే ఇటు ఐదు నుంచి పన్నెండు సంవత్సరాల వయసు గల పిల్లలు రూల్స్ కాస్త డిఫరెంట్గా అయితే ఉంటాయన్నమాట. వీరికి బెర్త్ లేదంటే సీట్ అవసరం లేకపోతే నో సీట్ నో బెర్త్ అనే ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు. వారు సగం ఛార్జీతో ప్రయాణించడానికి అనుమతించబడతారు కాబట్టి. అలా కాకుండా పిల్లలు కూడా సీటు లేదంటే బెర్త్ కావాలనుకుంటే మీరు టికెట్ అయ్యే పూర్తి ఛార్జీని చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక పన్నెండు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లలు రైల్వేలో పూర్తిగా పెద్దలుగా పరిగణిస్తారు కాబట్టి సో వారికి ధరలు సాధారణ ప్రయాణికుల మాదిరిగానే వారు కూడా ఉంటాయి. కాబట్టి బుక్ చేసుకునేటప్పుడు పిల్లలకు అవసరమైన వయసు, సీటు ఎంపిక చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏమాత్రం పొరపాటు చేసినా టికెట్ కూడా రద్దు కావడంతో పాటు కొన్ని జరిమానా కూడా విధించబడుతుంది. కాబట్టి టిప్స్ అనేది ఫాలో కావాల్సి అయితే ఉంటుంది. పిల్లలతో పాటు పేరెంట్స్ బుకింగ్లో ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. ఇందులో మీరు పిల్లలతో రైలు పైన ప్రయాణించాలని ప్లాన్ చేస్తున్నట్లయితే కొన్ని కీలకమైన అంశాలు అనేది గుర్తుంచుకోవాలి. అందులో ముఖ్యంగా టికెట్ బుక్ చేసేటప్పుడు పిల్లలకు సంబంధించి సరైన వయసు అనేది క్లియర్గా ఎంటర్ చేయాలి. దాంతోపాటు ఐఆర్సిటీసీ వెబ్సైట్ కావచ్చు, యాప్లో బుకింగ్ చేసేటప్పుడు వయసు తప్పుగా నమోదు చేస్తే టికెట్ అనేది మళ్ళీ కూడా చెల్లుబాటు అయితే కాదు కాబట్టి గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రయాణ సమయంలో కూడా పిల్లల వయసు ధృవీకరణ కోసం ఆధార్ అనేది మీ వెంట తీసుకెళ్లడం మంచిదన్నమాట. ఎందుకంటే రైల్వే టీ టీసీ పిల్లల ఏజ్ ప్రూఫ్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. చిన్నపిల్లల కోసం అవసరమైన ముందు అంటే వారికి సంబంధించి ముంచూపుగా మందులు కావచ్చు, నీరు, ఆహారం ఉన్న తేలికైన సౌకర్యవంతమైన బ్యాగును తీసుకెళ్లడం చాలా మంచిది. ఈ టిప్స్ అనేవి పిల్లలతో వెళ్తే ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇవన్నీ కూడా పాటించాల్సి అయితే ఉంటుందన్నమాట.